నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. వయోవృద్ధుల కనీస అవసరాలు గుర్తించిన కుటుంబ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీ కోడి కూత టైంకి వారి గుమ్మం ముందే పింఛన్లను పంపిణీ చేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని తెలుగుదేశం పార్టీ మాజీ మండల కన్వీనర్ సోమశేఖర్ అభిప్రాయపడ్డారు. సోమవారం ఉదయం గోరంట్ల పట్టణంలోని వడ్డీవారి వీధి, బేతాళ చర్చి, చౌడేశ్వరి కాలనీ, పులేరు రోడ్, సొంత మార్కెట్ రోడ్ తదితర ప్రాంతాల్లో జరుగుతున్న పింఛన్ల పంపిణీ తీరును వారు పరిశీలిస్తూ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో సోమవారం తెల్లవారుజాము నుండే పింఛన్ల పంపిణీ తీరును నాయకులు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు సోమశేఖర్, గిరిధర్ గౌడ్, వార్డు మెంబర్ లక్ష్మీ నాగరాజు తదితరులు మాట్లాడుతూ వికలాంగుల పెన్షన్లలో గత ప్రభుత్వం అనర్హులకు కట్టబెట్టింది అని, వారి కోసం క్షేత్రస్థాయిలో అధికారులు నోటీసులు ఇచ్చి వెరిఫికేషన్ చేశారని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఆ పెన్షన్లు కొనసాగుతున్నాయని వారు తెలిపారు. కార్యక్రమంలో market director Devangam Srinivasulu, Umashankar, Kakkala Raghunath Reddy, Giridhar Goud, Bobbili Ramu, booth convener Muniswamy, Ajanthulla, Jayaram, dealer Mallesh, Kaleem, Valmiki, Somasekhar తదితరులు పాల్గొన్నారు.
నీ పెన్షన్ కరెక్ట్గా వస్తుంది మీకు?
చవమ్మ చవమ్మ. నేను పడదు స్వామి.
పెన్షన్ కరెక్ట్గా వస్తుంది?
కరెక్ట్గా వస్తుంది నాన్న.
ముందు ప్రభుత్వంలో బాగా వచ్చేదే, ఇప్పుడు ప్రభుత్వంలో బాగా వస్తుంది?
రెండు దారులు బాగా వస్తాను స్వామి.
ఇప్పుడు బాగా వస్తుంది, నాలుగు బాగా వస్తున్నాయని చెప్పు అక్కడ.
వస్తాను స్వామి. నాలుగు బాగా వస్తాను స్వామి.
ఎంత వస్తుంది మా పెన్షన్?
4000 స్వామి.
మీకు నెలంతా మీ ఖర్చులకు అవుతుంది?
అవుతాను స్వామి.
ఏ ఇబ్బంది లేదా?
ఏమి ఇబ్బంది లేదు నాన్న.
మరి ప్రభుత్వం పైన మీ అభిప్రాయం ఏమి?
మాకేం మంచి అభిప్రాయం ఉంది నాన్న.
పెద్ద అయిపోయి నీ పేరు ఏం పేరు?
చిన్న కేసులు.
మీకు ఈ నెల పెన్షన్ వచ్చిందే?
వచ్చింది.
ఎంత ఇచ్చారు?
4000.
ఎవరైనా కమిషన్ తీసుకుంటున్నారా?
ఏ ఊరు లేదు.
మొత్తం అమౌంట్ అంతా నీకే వస్తుంది?
అంతా ఇంటికి వచ్చిస్తున్నారు.
పెన్షన్ల విషయంలో మీకు సకాలంలో వస్తున్నాయని మీ అభిప్రాయం ఏమి?
ఇస్తాను సార్ మీకు.
ప్రభుత్వం పైన మీ అభిప్రాయం?
ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఇస్తాను, వీళ్ళు ఇస్తున్నారు, ఇంటికే వచ్చేస్తున్నారు వీళ్ళు.
ఈడెంత ఇస్తున్నారు, వాళ్ళు ఎంత ఇస్తున్నారు?
వాళ్ళు 3000 ఇస్తారు, వీళ్ళు 4000 ఇస్తున్నారు.
మీరు సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా.
నెలంతా మీ ఖర్చులకు అవుతున్నాయి కదా?
అవుతుంది, నాకేం అవుతుంది, నాకు ఇద్దరికి.
ఈరోజు మా కూటమి ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు మా మంత్రి సౌతమ్మక్క గారి ఆదేశాల మేరకు ఈరోజు చౌడేశ్వరి కాలనీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అందరూ పాల్గొన్నాము. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత చూసాము, ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏమంటే ఈ 1వ తేదీ ఉదయం 6 గంటలకే వచ్చి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తున్నారు. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేదానికి ఇది కూడా ఒక నిదర్శనం అని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ చెప్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మొన్న జరిగినటువంటి కొన్ని వెరిఫికేషన్ అనేది చేయించినాము. ఎందుకంటే కొంతమంది ఆదేశాల మేరకు ఏదో చిన్న చిన్న వాళ్ళకు కూడా పెన్షన్ వస్తుందని చెప్పేసి వెరిఫికేషన్ అనేది పెట్టించినాము.
అంటే <clears throat> వికలాంగుల పెన్షన్లు మీ ప్రభుత్వము చాలా పీకేశారని ప్రతిపక్షం వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా, దానికి మీరేమంటారు?
ఎక్కడే కానీ అర్హులైనటువంటి పెన్షన్ ఎక్కడే కానీ ఒక్క పెన్షన్ కూడా ఈ తీసేసిన దాఖలాలే లేవు. ఈరోజు చూసాం, ప్రతి ఒక్క దగ్గర అడుగుతాము, మా సచివాలయం పరిధిలో ఏ ఒక్క పెన్షన్ కూడా తీసేయలేదని చెప్పి చెప్తున్నారు. చిన్న పొరపాట్లు ఉన్నా కానీ దానిలో కూడా సరిదిద్దుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి గత ప్రభుత్వంలో చేసినటువంటి చిన్న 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 ఏదైనా చిన్న గాయం ఉన్నా కూడా దాన్ని కూడా వికలాంగుల పెన్షన్ చేశారని చెప్పేసి ఆరోపణలు రావడంతో వెరిఫికేషన్ అనేది పెట్టించినాం. కానీ ఏ ఒక్క పెన్షన్ కూడా ఈరోజు తీసేసిన దాఖలాలు లేవు. ప్రభుత్వం అన్ని పెన్షన్లు ఇచ్చి ప్రజలందరికీ మేలు చేయాలనే దిశగా ముందుకు పోతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి పెన్షన్దారులందరూ ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ మా కార్యకర్తలు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకు, పెన్షన్దారులకు అందరికీ నమస్కారం.
సబ్జెక్టులకు వచ్చి
ఈరోజు ముఖ్యంగా 1వ తారీఖు, 1వ తారీఖు అంటే అవ్వాతాతలకు, వికలాంగులకు ఒక పండుగ వాతావరణం. గతంలో ఈ కొద్ది రోజుల క్రితము వైసీపీ వారు వికలాంగుల పెన్షన్లు తీసేసినారని రూమర్ తీసుకొచ్చినారు. దానికి నిదర్శనంగా 5వ సచివాలయంలో 9 అన్ఎలిజిబుల్ కింద వచ్చినాయని నోటీస్ వచ్చింది. కానీ వాళ్ళందరినీ విచారించి మెడికల్ రిపోర్ట్స్ అన్నీ తెప్పించుకొని వాళ్ళందరూ ఎలిజిబుల్ అని యథావిధిగా పెన్షన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ పెన్షన్ పోయిన ప్రతి ఒక్కరూ చాలా సంతోషంతో ఈరోజు తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు.
ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా సచివాలయం సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, సవితమ్మక్క గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం పంపిణీ జరగడం జరుగుతుంది.
సబ్జెక్టులకు వచ్చి.
ముఖ్యంగా ఇటీవల సోషల్ మీడియాలో ఈ పిహెచ్సి పెన్షన్స్ గురించి తీసేస్తానని చెప్పి విపరీతమైన ట్రోల్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. మేము దీన్ని ఖండిస్తున్నాము. ఎవరైతే ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళని ఒకసారి వెరిఫికేషన్ చేసేసి దానికి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరినీ మళ్ళీ పరిగణలోకి తీసుకుంది. మేజర్ పంచాయతీలో ఏదైతే పిహెచ్సి పెన్షన్స్ ఉన్నాయో అవన్నీ మళ్ళీ మా సచివాలయం సిబ్బంది అన్నీ వెరిఫై చేసి అందరికీ యథావిధంగా పిహెచ్సి పెన్షన్ వచ్చే విధంగా సవితమ్మక్క గారు చేశారు. కాబట్టి సవితమ్మక్క గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, కూటమి ప్రభుత్వం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.